హలో అండి, welcome to our channel. నేను మీ anchor kalyani. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ video లో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇన్ని డేస్ videos ఎందుకు తీయలేదు అనేది నేను బిఫోర్ videos లో ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను. అప్కమింగ్ videos లో మీతో షేర్ చేస్తాను అని చెప్పాను కదా. సో అదేంటి అంటే ఆల్రెడీ మీరు తమ్నేల్ అండ్ టైటిల్ చూసేశారు కదా. ఎస్ అండి, ప్రెగ్నెంట్ని. సో లో నేను videos తీయకపోవటానికి నాకు మెయిన్గా హెల్త్ ఇష్యూస్ అయితే ఏం లేవండి. చాలా అంటే చాలా సపోర్టివ్గా ఉంది నా బిడ్డ. videos తీయకపోవటానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే కాలేజీ, ఆఫీసు, ఇంట్లో చేసుకునేసరికి టైర్డ్ అయిపోతున్నాను. అసలే pregnancy కదా. హెల్త్ ఇష్యూస్ అయితే నాకు ఏం లేవు, మెయిన్గా వామిట్స్ అస్సలే లేవన్నమాట. సో దానివల్ల నాకు అట్లీస్ట్ ఈ వర్క్స్ అన్నా చేసుకోగలుగుతున్నాను అనమాట. నాకు ఇంకా videos తీసి వాటి ఎడిటింగ్, ఆ ఫోకస్, ఆ హెడేక్ అదంతా తెచ్చుకోవటం ఇష్టం లేక కాస్త మూవ్ ఆన్ అయిన తర్వాత అప్పుడు reveal చేద్దాము అని చెప్పేసి అయితే నేను ఇన్ని డేస్ తీయలేదండి. సో ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత విష్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. నెక్స్ట్ videos లో స్కానింగ్ కానీ, నా హెల్త్ కానీ, నా ఫుడ్ ఏంటి అనేది కానీ ఆ videos అన్నీ నేను షేర్ చేస్తానండి. ఎనీహౌ video షేర్ చేసేటప్పటికి నాకు సిక్స్త్ మంత్ రన్ అవుతూ ఉంటుంది. అప్పటిదాకా నేను video తీయొద్దు అంటే ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాతే, టిఫా స్కాన్ కంప్లీట్ అయిన తర్వాతే నేను video తీయాలి అనేసి అనుకున్నాను అనమాట. అందుకే తీయలేదు. ఫస్ట్ వచ్చేసి ఎగ్జైటింగ్గా మా ఆయనకి, మా అత్తమ్మ వాళ్ళకి, మా అమ్మ వాళ్ళకి, వాళ్ళందరికీ షేర్ చేద్దాము అనేంత మెయిన్గా ఏం లేదనమాట. అలా మెయిన్గా నేను ఎందుకు అనుకోలేదు అంటే పెళ్ళి మా మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అయింది కదా. సో థర్డ్ యానివర్సరీ అక్టోబర్లో రాబోతుంది అనమాట. నాకు కన్సీవ్ అయింది మార్చ్ మంత్ నుంచి కన్సీవ్ అయింది అనమాట. అంటే నా పెళ్ళైన ఒక ఫోర్ మంత్స్కి, అంటే టూ ఇయర్స్ ఫోర్ మంత్స్కి కన్ఫర్మ్ అయింది. సో ఈ టూ ఇయర్స్లో దాని గురించి నేను మళ్ళీ అంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఒక video చేస్తాను. సో ఎగ్జైటింగ్గా ఏం లేం మేము. ఓకే, కొన్ని ఫినాన్షియల్ కండిషన్స్ వల్ల కావచ్చు, కొన్ని నేను మా ఆయన అండర్స్టాండింగ్ వల్లే మేము ఒక టూ ఇయర్స్ దాకా బ్రేక్ తీసుకున్నాము. ఒక ఎగ్జాక్ట్గా ఒక ఫోర్ మంత్స్ పాటు ట్రై చేసామన్నమాట. ఫోర్ మంత్స్ ట్రై చేసిన ఫోర్త్ మంత్ అంటే ఫిఫ్త్ మంత్ స్టార్టింగ్లో మాకు కన్సీవ్ అవ్వడానికి రీజన్ ఏంటి అంటే మెయిన్గా నేను అనంతపూర్ వెళ్తూ ఉంటాను, డిఫరెంట్ డిఫరెంట్ ఊర్లు వెళ్తూ ఉంటాను, కాలేజీ వర్క్స్ మీద కావచ్చు, ఫ్యామిలీ అకేషన్స్లో కావచ్చు. సో జర్నీ కొంచెం మెయిన్గా అంటే డిస్టర్బెన్స్ కలగజేసింది అనమాట. సో జర్నీ ఏమంత అయితే నేను జర్నీ చేయలేదు, ఏమంత అయితే నేను స్లోగా వెళ్ళి కాలేజీకి కూడా స్లోగా వచ్చి ఎటువంటి లాంగ్ జర్నీస్ అయితే చేయలేదు. నాకు ఆ మంతే సక్సెస్గా వచ్చిందనమాట రిజల్ట్. మా ఫ్రెండ్ అనూష అనేసి గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేస్తుంది, తను సజెస్ట్ చేసిందనమాట, ఒక వన్ మంత్ జర్నీ ఆఫ్ చూడడానికి తెలుస్తుంది కదా, జస్ట్ ట్రై చేయి అర్థమవుతుంది అని చెప్పేసి. బట్ కాలేజ్ అయితే నేను స్టాప్ చేయలేను కదా, జస్ట్ స్లోగా వెళ్ళి స్లోగా వచ్చేదన్నమాట. దాని తర్వాత ఆ మంత్లోనే మాకు కన్ఫర్మ్ అయిందండి. మేము టూ ఇయర్స్ దాకా ఇద్దరం ఇద్దరి అండర్స్టాండింగ్తోనే, నేను మా ఆయన అండర్స్టాండింగ్తోనే వద్దు అనుకునే మేము తీసుకోలేదండి. నిజంగా ప్రామిస్గా చెప్తున్నాను, మేము టూ ఇయర్స్ వద్దనుకునే కన్సీవ్ చేసుకోలేదన్నమాట. కానీ దీన్ని చాలామంది ఎందుకు ఇంకా అవ్వలేదు, ఎందుకు ఇంకా అవ్వలేదు అని చెప్పి కొన్ని వర్డ్స్ అంటే మంచిగా కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. Thank you so much. But దీన్ని నెగిటివ్గా కన్వే చేసిన వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పెట్టేశారనమాట. ఆ తర్వాత మేము ఎప్పుడైతే కావాలనుకున్నామో ఆ ఫిఫ్త్ మంత్ ఓకే అయిందనమాట. ఫోర్ మంత్స్ మేము ట్రై చేసాము. సో ఫైనల్లీ రిజల్ట్ అయితే వచ్చేసింది అనమాట. దీన్ని ఇప్పుడు నేను మా ఆయన ఓకే ఇంకా ఈ మంత్ ఓకే అవుతుందేమో అనే హోప్తో ఉన్నాం కాబట్టి reveal చేసేంత లేదు. ఇద్దరం ఎగ్జైటింగ్గా రిజల్ట్ కోసం ఇద్దరం వెయిట్ చేస్తున్నాము. నేను మా ఆయనకు సర్ప్రైజింగ్గా reveal చేయాలి అనే సిచ్యువేషన్ కలగలేదు ఎందుకో. మేబీ నెక్స్ట్ బేబీకి అలా ఏమైనా ట్రై చేస్తా. సో ఫస్ట్ అయితే నేను నాకు రెగ్యులర్ పీరియడ్స్ అనమాట. ఎప్పుడైనా కానీ just one or two days అటు ఇటుగా వస్తుంది కానీ నాకు పీరియడ్స్ ఎప్పుడు మిస్ అవ్వవు అనమాట. వన్స్ మెచ్యూర్ అప్పటి నుంచి ఇప్పటిదాకా. సో దానివల్ల నా క్యాల్కులేషన్స్ మిస్ అవ్వలేదు. ఒక వన్ వీక్ అయింది. వన్ వీక్ తర్వాత ఓకే నేను టెస్ట్ చేసుకోవచ్చేమో, నాకు వన్ వీక్ పీరియడ్ మిస్ అయింది కదా అనుకున్నా అనమాట. అప్పుడు నేను ఒక టెస్ట్ చేసుకున్నా. ప్రెగా న్యూస్లో ఇక్కడ కనపడుతుంది కదా మీకు, చూసారా, సింగిల్ లైన్ వచ్చింది. నేను ఫస్ట్ ఇదే అనమాట చేసుకుంది. మొత్తం ఓవరాల్గా నా దగ్గర ఫోర్ ఉన్నాయి. ఫోర్ స్టోరీ చెప్తా, ఇక్కడ చూడండి. అంటే పీరియడ్ మిస్ అయిన సెవెంత్ డే టెస్ట్ చేశా. అంటే ఆ ఎగ్జైటింగ్ తట్టుకోలేక నాకు ఎప్పుడు వన్ వీక్ పీరియడ్స్ మిస్ అవ్వలేదు, సో ఇప్పుడు మిస్ అయిందంటే ఇదే అయ్యి ఉంటుంది అని చెప్పేసి దీన్ని టెస్ట్ చేశా. ఇది first one. Second one tenth day చేశా. ఇక్కడ చూసారా, చాలా లైట్గా, మైల్డ్ లైట్గా ఇక్కడ సెకండ్ లైన్ కనపడుతుంది. ఇది టెన్ డేస్కి చేశా, పీరియడ్ మిస్ అయిన టెన్త్ డే. ఇది వచ్చేసి చాలామంది అన్నారు నాతో, పీరియడ్ మిస్ అయిన thirteenth or fourteenth day try చేయని చెప్పేసి. అప్పుడు ట్రై చేసా. ఇది ఇక్కడ కనపడుతుంది కదా, సెకండ్ లైన్ లైట్గా కనపడుతుంది. ఇది వచ్చేసి థర్టీన్ డేస్కి. నెక్స్ట్ ఇది వచ్చేసి సెవెన్, ఇది వచ్చేసి ఫిఫ్టీన్త్ డే, పదహైదో రోజు చేసా. ఇంకా పీరియడ్ మిస్ అయిన seventeenth sorry fifteenth or seventeenth day మేము హాస్పిటల్కి వెళ్ళామన్నమాట.
ఆ ఫస్ట్ స్కానింగ్లో ఏమొచ్చింది, అక్కడ ఏం చెప్పారు, అసలు నేను లిటరల్గా ఇలా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయండి నాకు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు. నేను శాంతిరామ్ హాస్పిటల్లో చూపించుకుంటున్నాను అనమాట. అక్కడైతే ఆరోగ్యశ్రీ కార్డు వర్తిస్తుంది. అలాగే మా ఫాదర్ అక్కడ వర్క్ చేస్తారనమాట సూపర్వైజర్గా జనరల్ వార్డ్లో. సో అక్కడ నాన్న సపోర్ట్ కూడా ఉంటుంది కదా, ఆరోగ్యశ్రీ కింద వెళ్ళిపోతుంది. మనం మెడిసిన్స్ ఒక్కటి మాత్రమే కొనాలన్నమాట. ఆ హాస్పిటల్ డీటెయిల్స్ కావాలి అంటే ఏంటి అసలు అలా ఫ్రీగా రావటం ఏంటి ఇదంతా ఉంటే, ఇది ఎలాంటి ప్రమోషన్ కాదండి, నేను చూపించుకుంటున్నాను కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతే అప్కమింగ్ videos లో అయితే చెప్తానండి. సో ఆ స్కానింగ్ ఏంటి, ఆ రిపోర్ట్స్ ఏంటి, ఫస్ట్ మంత్లో డాక్టర్ నాకు ఏం చెప్పారు, ఫస్ట్ కన్సల్టెన్సీ అంటే అది నాకు, అంటే మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళడమే ఫస్ట్ టైం ఇలా పీరియడ్ మిస్ అయినట్లు కానీ, మేము ఎప్పుడు మాకు టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది అని చెప్పి మేము ఏ డాక్టర్ని కన్సల్ట్ అవ్వలేదండి. నిజంగా చెప్తున్నా, నేను మా ఆయన్ని ఇంతగా ఇష్టపడతా కదా, నేను ప్రామిస్గా చెప్తున్నాను, మేము ఎప్పుడు ఇద్దరం కలిసి మేము ఏ డాక్టర్ దగ్గరికి కన్సల్ట్ అవ్వలేదండి. అసలు వెళ్ళాలి అనే ఆలోచన లేదు, ఎందుకంటే ఇద్దరం మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీదే గ్యాప్ తీసుకున్నాం కాబట్టి. అంటే దీన్ని ముందు ఎందుకు షేర్ చేయలేదంటే, ఓ గ్యాప్ తీసుకున్నారా అంటే మేము కావాలి అనుకున్నప్పుడు కాస్త అటు ఇటు ఇప్పుడు ఫోర్ మంత్స్ గ్యాప్ వచ్చింది. ఆ ఫోర్ మంత్స్లో చాలామంది అనేవాళ్ళు కదా, చూడు అప్పుడే అయినప్పుడే తీసుకుంటే బాగుండేది, ఇప్పుడైతే ఫోర్ మంత్స్ లేట్ చేసినారు, ఈ ఫోర్ మంత్స్లో అయితే ఇట్లా అయింది అట్లా అయింది అని చెప్పేసి క్వశ్చనింగ్ రాకూడదు అని చెప్పేసి మేము ఈ గ్యాప్ గురించి ఎవరితో షేర్ చేసుకోలేదండి. ఈ ఫస్ట్ టు టెన్త్ మంత్ దాకా, I mean ఈ pregnancy జర్నీలో ఏదైతే ఉందో one by one one by one ఏదైతే నాకు అనిపించిందో నేను ఫేస్ చేశానో అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఎనీహౌ ఇదైతే చాలా అంటే చాలా Good News. నేను ఇప్పుడు ప్రజెంట్ సిక్స్త్ మంత్లో ఉన్నాను కాబట్టి ఆ ఫస్ట్ మంత్ ఎక్స్పీరియన్స్ గురించి అంత అప్పుడు నా ఎగ్జైట్మెంట్ అయితే నేను మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. ఇప్పుడు చూసారా నాకు సిక్స్త్ మంత్ కదా, ఇంకా కొద్దిగా ఆయాసంగా అంటే స్పీడ్ స్పీడ్గా మాట్లాడుతూ కూడా కొంచెం ఆయాసంగా అనిపిస్తుంది అనమాట. And this is the final result. ఇది చూసినప్పుడు మా ఆయన హ్యాపీనెస్ ఇలా ఇలా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. అసలు ఆ డాక్టర్ దగ్గర మేము విన్న తర్వాత కానీ ఆ ఎక్స్పీరియన్స్, అసలు మేము ఎందుకు ఏడ్చాము అనేది కూడా చెప్తాను, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీతో. ఫస్ట్ మంత్ రిపోర్టు, ఆ స్కానింగ్ అదంతా తెలియగానే చాలా హ్యాపీగా అనిపించింది. నేను మా ఆయనే వెళ్ళామన్నమాట ఫస్ట్ టైం హాస్పిటల్కి. అక్కడ మా నాన్న అక్కడ యాడ్ అయ్యారనమాట. సో మా నాన్న నేను మనీ కలిసి వెళ్ళాము. మనీ టెన్షన్ చూడాలి, ఏదో నేను డెలివరీకి లోపలికి వెళ్తే టెన్షన్ పడతారు చూడండి, అలా ఆ లెవెల్లో మా ఆయన టెన్షన్ పడ్డాడనమాట. సో ఇన్ని టెస్ట్లు చేసి మా ఆయన ప్రాణం తీసి ఇవి చూసారా, మొత్తం ఫోర్ ఉన్నాయి నా దగ్గర.
అంటే ఆ ఎగ్జైట్మెంట్తో వన్ వీక్ అన్నారు, కొందరు టెన్ డేస్కి అన్నారు, థర్టీన్ డేస్కి అన్నారు, ఫిఫ్టీన్ డేస్కి అన్నారు అని చెప్పేసి ఇంకా ఫైనల్గా ఇదంతా కాదు హాస్పిటల్కి వెళ్ళేసి కన్ఫర్మ్ చేసుకుందాం అనేసి కన్ఫర్మ్ చేసుకున్నాను. ఆ కన్ఫర్మేషన్ ట్రావెల్ అంతా ఒక వీడియోలో షేర్ చేస్తాను, అది కూడా మీరు స్కిప్ చేయకండి, మిస్ చేయకండి, చూస్తూ ఉండండి. ఆ రిపోర్ట్స్లో మీకు ఇంకా క్లియర్గా తెలుస్తుంది. ఓకే, మళ్ళీ ఎవరైనా ఇది ఏమో లే అబద్ధం చెప్తుందేమో, అవి ఎవరివైనా టెస్ట్లేమో అనుకోద్దండి, ఇది నా pregnancy reveal టెస్టే అనమాట. ఇక్కడ చూసారా టూ లైన్స్ వచ్చాయి. సో ఇదనమాట. అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు సిక్స్త్ మంత్ పడి టెన్ డేస్ అయిందండి. ఈ video మీ దగ్గరకు వచ్చేటప్పటికి సిక్స్త్ పడి టెన్ డేస్ అయి ఉంటుంది. ఆ తర్వాత reveal చేస్తున్నా. టిఫా స్కానింగ్ కూడా అయిపోయింది. బిడ్డ అయితే లోపల చాలా క్షేమంగా ఉంది అని చెప్పారు డాక్టర్. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ విషయం మీతో షేర్ చేసుకోవడం ఇంకా చాలా హ్యాపీగా ఉంది. బ్లెస్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. And నా మంచి కోరుకున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ ఇదనమాట ఇవాళ video. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then keep smiling. Bye bye.